ATV Telugu news.
నమస్తే, ATV Telugu news కి స్వాగతం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని రౌతులపూడి మండలం సార్లలంక గ్రామంలో ఇటీవల జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో సుమారు యాభై పైగా ఇల్లు అగ్నికి ఆహుతై ఆయా కుటుంబాల ప్రజలు నిరాశ్రయులయ్యారు అయినా సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రాజవొమ్మంగి గిరిజన సంఘం మండల ఉపాధ్యక్షులు పాండవుల సత్యనారాయణ సారథ్యంలో సోమవారం సోమవారం సర్లంక గ్రామాన్ని సందర్శించి అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం ప్రమాదానికి గల కారణాలు సత్యనారాయణ అడిగి తెలుసుకున్నారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో మండలంలోని చికిలింత పంచాయతీ గ్రామాల్లో ఫండ్ క్యాంపెయిన్ నిర్వహించి గిరిజనులకు కొంత ఆర్థిక సహాయం, బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు, దుస్తులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు పొత్తూరి రాంబాబు, పాండవుల దుర్గా, ఎం శ్రీలక్ష్మి, కె రాజమణి, కె సత్యబాబు, పి రాంబాబు, సిద్ధా లోవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ, సరే, మాట్లాడండి.
నా పేరు పాండవ సత్యనారాయణ. నేను రాజమ్మ మండలం గిరిజన సంఘం ఉపాధ్యక్షుడిని, గిరిజన సంఘం ఉపాధ్యక్షుడిని. అలాగే సార్లంక ఇల్లు కాలిపోయాయని తెలుసుకొని మేము మా ఊర్లోన డొనేషన్ చేయడం జరిగింది. అలాగే బట్టలు, రైసు, అలాగే కొద్దిగా అమౌంట్ తీసుకురా రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తక్షణమే, ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఇల్లులు కల్పించి వీళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం గిరిజన సంఘం తరఫున. నా పేరు సత్యనారాయణ. జై ఆదివాసి.